Hello viewers, welcome to One India. AP రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయింది. ఏడాది కాలంలోనే క్షేత్రస్థాయిలో పరిస్థితులు చాలా మార్పులు వచ్చాయి. కొత్త లెక్కలు తెర మీదకు వచ్చాయి. సీమ జిల్లాల్లో సమీకరణాలు అయితే చాలా వేగంగా మారుతున్నాయి. ఈ క్రమంలోనే టీడీపీకి సీనియర్ నేత గుడ్ బై చెప్పారు. పార్టీ అధినేత చంద్రబాబుకు తన రాజీనామా లేఖను పంపారు. పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఆ నేత రాజీనామా ఇప్పుడు సంచలనంగా మారుతుంది. ఇటీవలే కడప జిల్లాలో ఘనంగా మహానాడు నిర్వహించి సీమలో పట్టు పెంచుకోవాలని టీడీపీ వేసిన ప్లాన్ ప్రారంభ దశలోనే ఎదురుదెబ్బ తగిలిందా? ఇదే సమయంలో ఆ నేత తదుపరి అడుగులు ఎటువైపు? టీడీపీ సీనియర్ నేత రాజంపేట ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రమణ్యం పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు పంపారు. పార్టీలో అనేక హోదాల్లో పనిచేసి పలుమార్లు ఎన్నికల్లో పోటీ చేసిన సుగవాసి రాజీనామా పార్టీలో సంచలనంగా మారింది. కొంతకాలంగా పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలతో ఆయన మనస్తాపానికి గురైనట్లు, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. 2024 ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా రాజంపేట నుంచి పోటీ చేసిన సుగవాసి వైసీపీ అభ్యర్థి ఆకపాటి అమర్నాథ్ చేతిలో పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత నియోజకవర్గంలో జిల్లాల్లో మారుతున్న సమీకరణాల కారణంగా పార్టీ కార్యక్రమాలకు సుగవాసి దూరంగా ఉంటూ వచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లాల పర్యటన సమయంలోనూ సుగవాసి హాజరు కాకుండా దూరంగానే ఉంటూ వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుగవాసి పార్టీ సభల్లోనూ కీలక వ్యాఖ్యలు చేశారు. సొంత పార్టీకి చెందిన కీలక నాయకులపై శివాలెత్తిపోయారు. రాజంపేట నియోజకవర్గంలోకి ప్రభుత్వ అధికారులు ఎవరు రాకుండా కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ భయపెట్టి అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులతో కలిసి గత ఎన్నికల్లో తన ఓటమికి కుట్ర చేశారని వాపోయారు. ఎవరైతే ఎన్నికల్లో మోసం చేశారో వారి వివరాలు పార్టీ అధినాయకత్వం వద్ద ఉన్నాయని చెప్పుకొచ్చారు. 4 దశాబ్దాల కాలంగా పార్టీలో పనిచేసిన సుగవాసి నియోజకవర్గంలో పరిస్థితులు వివరించినా వారిపైన చర్యలు తీసుకోకపోవడం పట్ల మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రి అవినీతికి పాల్పడుతున్నారని చేసిన విమర్శలు కూడా సంచలనంగా మారాయి. నియోజకవర్గంలో ఇసుక దందాకు పాల్పడుతున్నారని పలు సందర్భాల్లో ఆయన ఆరోపించారు. దీంతో ఏడాది కాలం పూర్తయినా వారిపైన చర్యల కోసం వేచి చూసిన సుగవాసి ఇప్పుడు రాజీనామా లేఖతో తన నిర్ణయాన్ని వెల్లడించారు. ప్రజలు, సన్నిహితుల సూచనలు, మనోభావాలు, అభిప్రాయాలను గౌరవించి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు సుగవాసి రాజీనామా తర్వాత పార్టీ ఏ విధంగా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. రాజంపేటలో వైసీపీ చాలా బలంగా ఉంది. అక్కడ వైసీపీకి కీలక నేతగా ఎంపీ MIDHUN REDDY ఉన్నారు. సీమలో ముఖ్యంగా కడప జిల్లాలో పట్టు సాధించాలని పరితపిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
Subscribe to One India and never miss an update.